హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈ రోజు ధర్మవరంలోని అక్షయ సిల్క్ శారీస్ లో అయితే ఉన్నాము. ఇక్కడైతే డిజైన్స్ శారీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి అన్నను కూడా అడుగుదాం. అన్న, ఒకసారి మంచి మంచి డిజైన్స్, మంచి మంచి శారీస్ చూపినా.
చూపిస్తాను సార్. చూడండి సార్, ఇది మనం అంటే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కదా, కొత్త కొత్త డిజైన్స్ అనేది తయారు చేపిస్తున్నాము. స్పెషల్ వీడియో చేస్తున్నాం చూడండి సార్. ఇది మీకు పదహైదు వందల రూపాయలు మాత్రమే వస్తుంది. ఇది సెల్ఫ్ డిజైన్లో వీటిలో మల్టీ కలర్స్ వస్తాయి. ఇది ఏంటంటే మనకి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి గిఫ్ట్ ఇవ్వడానికైనా లేదంటే సింపుల్గా ఉంటుంది, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్గా ఉంటుంది. పళ్ళు గిల్లు, ఇది పళ్ళు వస్తుంది, ఇలా బ్లౌజ్ ఉంటుంది. శారీ ఎండింగ్ దాకా బ్రొకెట్ ఉంటుంది,
సరే అండి,
ఎండ్ దాకా బ్రొకెట్ ఉంటుంది. ఇది జరీ కూడా స్పెషల్ జరీతో తయారవుతుందండి. మీకు పదహైదు వందల రూపాయలు మాత్రమే, పదహైదు వందలు మాత్రమే.
ఓన్లీ పదహైదు వందలేనా హోల్సేల్ ప్రైస్ అన్న?
చూడండి మీకు. అవునండి,
ఎవరైనా బిజినెస్ చేసుకున్న వాళ్ళకి ఉన్నాయా ఎలా?
డెఫినెట్గా ఇస్తామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కు కాల్ చేయండి. పర్సనల్ కాల్ చేస్తే గిన వాళ్ళకి అంటే మోడల్స్ డిజైన్స్ చూపిస్తాము. ఇంతకుముందు చూసింది సెల్ఫ్ అంటే ఆ పళ్ళు వచ్చింది. ఇదేంటంటే గ్రీన్ కలర్కి రెడ్ కలర్ వస్తుంది. ఈ టైప్ వస్తుంది, ఈ టైప్ ఏ టైప్ కావాలన్నా మన దగ్గర ఉన్నాయండి.
గ్రీన్ కలర్
పదహైదు వందల రూపాయలు మాత్రమే. చూడండి సార్, ఇది రెడ్ కలర్ అంటే మెరూన్ కలర్ అంటాము. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. మన నెక్స్ట్ డిజైన్స్కి వెళ్ళిపోయి వెళ్దామండి.
ఇంకోటి
అది దాని తర్వాత మనకు ఇప్పుడు చూసిన చీర కన్నా నెక్స్ట్ అడ్వాన్స్ లెవెల్ మోడల్ అండి ఇది జరీలో.
అడ్వాన్స్
ఇది అంటే అది పదహైదు వందలు కదా, ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది. స్పెషల్ ఇది టూ థౌజండ్ రూపీస్ రేంజ్లో వస్తుందండి. one Gram gold saris అంటారు.
two thousand. చాలా బాగున్నాయి శారీస్, తక్కువ ప్రైస్లో ఇస్తున్నావు.
వెరీ గుడ్ అన్న. అంటే కస్టమర్స్ అదే షాపింగ్ మాల్స్ వెళ్ళి ఎక్కువ ప్రైస్ పెట్టి ఇది అవుతున్నారు. డైరెక్ట్ సప్లై సెంటర్ నుంచి మనం సప్లై చేస్తున్నామండి. ఓన్ మగ్గాల మీద తయారు చేస్తున్నాము, అందువల్ల తక్కువ రేట్కి ఇస్తున్నాం. పళ్ళు ఇదే, బ్లౌజ్ ఇలా వస్తుంది. ప్రతి దాంట్లోనూ మనకు కలర్స్ అనేది అవైలబుల్ ఉంటుందండి.
ప్రతి దాంట్లో కలర్స్ అవైలబుల్.
కలర్స్ వస్తాయి. కలర్స్ ఆ సేమ్ డిజైన్లో కావాలన్నా ఇస్తాము. డిజైన్ ప్యాటర్న్ కలర్లో మనము కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే తగిన డైలీ అప్డేషన్ అవుతూ ఉంటాయి సార్. చీరలు వస్తుంటాయి, వెళ్తుంటాయి. ఇది హోల్సేల్ షాప్గా ఉండడం వల్ల మనకు డిజైన్స్ ఎక్కువ వస్తాయి. ఇది చూడండి సార్, రెడ్ కలర్ రెండు వేల రూపాయలు మాత్రమే. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్గానే ఉంటుంది శారీ.
హైలైట్ ఉంది శారీ, హైలైట్ ఉంది, చాలా బాగుంది శారీ.
చూడండి పళ్ళు ఎక్సలెంట్, అంటే పికాక్ ఫ్లవర్ వచ్చింది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. కొంతమంది అంటే ఇట్లా ముస్లిమ్స్ వాళ్ళు ఉంటారు, పికాక్ వద్దని మాకు ఫ్లవర్స్ కావాలన్నా కూడా ఆ దాంట్లో కూడా మేము చూపించి ఇస్తామండి.
దాంట్లో కూడా చూపించేస్తారు.
నమాజ్ చూపించిస్తాం. కొంతమంది ఇప్పుడు ముస్లిమ్స్ నమాజ్ టైంలో ఇట్లా పికాక్ ఉంటే వాళ్ళు తీసుకోరు అనమాట శారీస్.
అవునవును,
వాళ్ళ కోసమైనా అంటే స్పెషల్ ఫ్లవర్ కావాలన్నా వీటిలో వేయించిస్తాము డిజైన్స్లో, ఎలా కావాలన్నా ఇస్తామండి. నెక్స్ట్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి తలంబ్రాల చీర అంటాం కదండి. వైట్కి క్రీమ్కి రెడ్ గ్రీన్, ఎల్లోకి రెడ్ గ్రీన్, వీటికి even chocolate colour, yellow colour, అన్ని కలర్స్ వస్తాయండి వీటిలో.
ఆల్ కలర్స్ ఉంటాయన్నా.
ఆల్ కలర్స్ వస్తాయి. రెండు వేల ఐదు వందలు మాత్రమే sir.
Only two thousand five hundred. Sari బాగుందా?
దాంట్లో కలర్స్ చూడండి సార్, లావెండర్కి పింక్ కలర్ వచ్చింది, లావెండర్కి రెడ్ వస్తుంది. డిజైన్స్ మనం ఒకటి ఓపెన్ చేస్తాం చూడండి సార్.
లైట్ వెయిట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. డిజైన్స్ అన్ని కొత్త కొత్త డిజైన్స్ అండి, రెగ్యులర్ డిజైన్స్ కాదు.
కొత్త కొత్త డిజైన్స్.
అవునండి. ఈవెన్ వీటిలో మీనా వర్క్ వచ్చే శారీస్ కూడా ఉన్నాయండి. అంటే అది కొంచెం ప్రైస్ ఎక్కువ అవుతుంది. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, అంచు ఏది వస్తే అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. శారీ ఎండింగ్ దాకా డిజైన్ ఉంటుందండి, డిజైన్స్ ఉంటాయి.
శారీ ఎండింగ్ దాకా డిజైన్ ఉంటుంది. ఇంకా చూపినా మాకు, ఇంకా మా వాళ్ళకి చూపించాలి.
చూపిస్తాం కొత్తవి. కొత్త నెక్స్ట్ ఇప్పుడు అదే చెప్పాను కదా, దాంట్లోనే మీనా వర్క్, ఇలా మీనా వర్క్ అంటే ఇలా స్పెషల్ కలర్ వస్తుంది. ఇవి త్రీ థౌజండ్ రూపీస్ ఆ రేంజ్లో వస్తాయండి. అది టూ ఫైవ్, ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తుంది, three thousand rupees.
Three thousand rupees. ఇదే బయట ఎంత ఎంత కమ్మొచ్చినా
ఇవన్నీ షాపింగ్ మాల్స్కి వెళ్తే మీకు ఆరు వేలు ఏడు వేల రూపాయలు పైననే సార్ మీకు వేస్తారు సార్.
పైననే చేస్తారు. అవును,
పళ్ళు గిల్లు డిజైన్ చూడండి సార్, శారీ లైట్ వెయిట్గానే వస్తుంది, వెయిట్ అనేది లేకుండా కొత్త
మీదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి హోల్సేల్ రేట్లోనే చేస్తారు.
ఇచ్చేస్తాం సార్. ఇంకా మన నెక్స్ట్ డిజైన్స్ చూడండి. ఇది అంటే చెక్స్ కళాంజలి అంటాము. ఇవి పదిహేడు వందల రూపాయలు మాత్రమే. వీటిలో కూడా మన కలర్స్ ఉంటాయండి. ఇవి కూడా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. శారీ ఎవరికైనా అంటే పెళ్ళిళ్ళ టైంలో గిఫ్ట్ ఇవ్వాలన్నా, వడి బియ్యాలకు కానీ, పుట్టి వెంట్రుకలకి శారీస్ కానీ, ప్రతి దాంట్లోనూ ఈ శారీ మీరు ఎందుకంటే ఈ శారీస్ కొంటే మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ దాకా ఎలాంటి ఇష్యూ ఉండదు సార్, ఉండదు.
ఎలాంటి ఇష్యూ ఉండదా?
ఫ్యాన్సీ శారీస్కి వెయ్యి రూపాయలు పదహైదు వందలు పెట్టేస్తారు, అవి ఒక వన్ ఆర్ టూ టైమ్స్ వాడితేనే కలర్లు పోవడం అట్లా ఇట్లా ఉంటుంది. ఈ పట్టు చీరల్లో అలాంటి ఇష్యూస్ ఏ ఉండవండి మీకు.
అవునవును.
నెక్స్ట్ కొత్త కలర్స్ లేటెస్ట్ డిజైన్స్కి వెళ్దాము. చూడండి సార్, ఇది మూడు వేల రూపాయల రేంజ్ శారీస్,
ఫ్లవర్స్ బాగున్నాయినా?
లైట్ వెయిట్ వస్తుంది సార్. జరీ కూడా స్పెషల్ జరీతో తయారవుతుంది. చూడండి సార్, పళ్ళు ఎంత గ్రాండ్గా ఉంటుంది. మూడు వేల రూపాయలు మాత్రమే శారీ. కలర్ కూడా వైన్ వైన్ గ్రీన్ వస్తుంది కలర్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగున్నాయినా.
దీంట్లో మీకు కలర్ చార్ట్ ఇమ్మన్నా కూడా కలర్ చార్ట్ వస్తుంది సార్, వస్తుంది సార్.
దీంట్లో
తర్వాత ఇది ఇంకా స్పెషల్ డిజైన్ అండి, వైట్ జరీలో వస్తుంది, మీనా వర్క్, మీనా బార్డర్ వస్తుంది, ఎడ్జ్ డిజైన్ అంటామండి. చూడండి సార్, చాలా బాగుంటుంది అండి.
ఎడ్జ్ డిజైన్. అవును
అంటే బార్డర్లెస్ టైప్ అంటాం కదా అలాగా. ఒకదానికొకటి యూనిక్ సార్, అంటే సంబంధమే ఉండదు ప్యాటర్న్ శారీకి డిజైన్కి,
అవునవును, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
మోడల్స్ ఉంటాయి.
అలానే మనది ఒకసారి అడ్రస్ చెప్తున్నా ఇక్కడ
మన నేసేపేట తొగట వీధి అంటామండి. తొగట వీధి లేదా నేసేపేట రైల్వే స్టేషన్కి అంటే ఎగ్జాక్ట్గా త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ లోపల ఉంది సార్ మనకు షాప్.
ధర్మవరం.
అవునండి, ధర్మవరం బస్ స్టాండ్ నుంచి వచ్చినా కూడా మీకు అంటే three kilometre sir in బిట్వీన్కి వస్తుంది.
ఇక్కడికి వచ్చి ఫోన్ చేసినా కూడా మీరు పికప్ చేసుకుంటారు.
మేము వచ్చి పికప్ చేసుకుంటాం సార్. అంజుమన్ సర్కిల్ అని మెయిన్ సెంటర్, అంజుమన్ సర్కిల్కి బ్యాక్ సైడ్ వస్తుంది ఇది. ఎవరికైనా కావాలంటే లొకేషన్ పంపిస్తామండి కాంటాక్ట్ చేస్తే, లేదంటే మనకు తెలిసిన అబ్బాయిని పంపిస్తాము ఎక్కడ ఉన్నారంటే కన్ఫ్యూజన్ అవుతే వచ్చి రిసీవ్ చేసుకుంటామండి. ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీకు కావాలన్నా రూమ్స్ కావాలన్నా బుక్ చేపిస్తామండి పక్కన హోటల్స్లో.
ఓకే.
ఎవరైనా దూరం నుంచి వస్తుంటారు కదా, గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, వరంగల్ ఇట్లా అమ్ముకునే వాళ్ళు వచ్చి తీసుకెళ్తుంటారు సార్.
అవునవును అవునవును.
అట్లా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది లేకుండా అన్నీ అరేంజ్ చేస్తాం సార్. ఏదైనా కావాలన్నా కూడా చూడండి. ఇవన్నీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే సార్ శారీస్.
ఇదా అన్న లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
ఎంతసేపు అయిందా?
చూడండి అండి, రెయిన్బో డిజైన్ అంటాము. డిజైన్ అంటే మీకు చాలా యూనిక్ ఉంటుంది సార్. అంటే అన్ని ఫ్లవర్స్, పికాక్స్ లేదంటే ఇంకేవో ఏవో చూసింటారు. అలా లేకుండా ఇది ఒక అంటే సర్కిల్ టైప్స్ డిజైన్స్ వస్తాయి, వేవ్స్ డిజైన్ అంటాం. ఇది పళ్ళు వస్తుంది.
ఇవే కాకుండా ఇంకా చాలా శారీస్ ఉన్నాయి కన్నా.
చాలా శారీస్ మీకు స్టాక్ అంతా చూడండి సార్. ఇవన్నీ శారీసే, అన్ని చూపెట్టడానికి కుదరదు కదా మోడల్స్.
అవును.
మీకు ఇప్పుడు ఎవరికైనా శారీస్ కావాలంటే కాల్ చేస్తే గిన ఏదైనా మీకు శాంపుల్ పిక్చర్ పంపిస్తే దాంట్లో ఉన్నవన్నీ పంపిస్తాం సార్. మనకు ఇన్స్టా పేజ్ కూడా ఉంది, అక్షయ డాట్ సిల్క్ అని. ఈవెన్ ఆ పేజ్లో కూడా మీరు శారీస్ చూడొచ్చు సార్. ఏదైనా నచ్చింది ఉంటే గిన మీరు కాల్ చేస్తే గిన మేము పంపిస్తాం.
చూశారు కదా, మంచి మంచి శారీస్ అండ్ మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ఏం పేరునా ఇది?
అక్షయ సిల్క్స్.
ఆ, అక్షయ సిల్క్ శారీస్ ధర్మవరము. శారీస్ అయితే హైలైట్ ఉంటాయి ఇక్కడ. అలానే ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you sir.